నమస్తే, జేపీ ఆంధ్రప్రదేశ్ న్యూస్కి స్వాగతం.
పొదలకూరు ప్రజాగళం సభకు పోటెత్తిన సర్వేపల్లి ప్రజానీకం. సర్వేపల్లి నియోజకవర్గ నలుమూలల నుంచి వేలాదిగా తరలివచ్చిన జనం జనసంద్రం తలపించిన పొదలకూరులోని గేట్ సెంటర్ తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు ప్రసంగానికి ప్రజల నుంచి విశేష స్పందన లభించింది. కాకాని గోవర్ధన్ రెడ్డి అవినీతి అక్రమాలు, అరాచకాలను ప్రజలకు కళ్లకు కట్టినట్టు వివరించిన చంద్రబాబు నాయుడు అక్రమ మైనింగ్తో సర్వేపల్లిని కేజీఎఫ్ త్రీగా మార్చడంతో పాటు కరోనా ప్యాలెస్, భూ కుంభకోణాలు, టీడీపీ శ్రేణులపై బనాయించిన అక్రమ కేసులు, దళిత సోదరుడు ఉదయగిరి నారాయణను హత్య చేసి ఆత్మహత్యగా చిత్రీకరించడం, నారాయణ కుటుంబానికి న్యాయం చేసేందుకు సోమిరెడ్డి చేసిన పోరాటం తదితర అంశాలను ప్రత్యేకంగా ప్రస్తావించిన సిబిఎన్ రాజకీయాల కోసం ఆస్తులను అమ్ముకుని నాలుగు సార్లు ఓడిపోయినా డబ్బు లేకపోయినా పట్టువదలని విక్రమార్కుల ప్రజాబలమే అండగా మీ ముందుకు వచ్చిన సోమిరెడ్డిని ఆశీర్వదించాలని పిలుపునిచ్చారు. అక్రమంగా వేల కోట్లు సంపాదించి పదివేల చొప్పున కూడా ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్న కేజీఎఫ్ గోవర్ధన్ రెడ్డిని తరిమికొట్టాలని ప్రజలను కోరిన చంద్రబాబు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి భారీ మెజారిటీతో సర్వేపల్లి ఎమ్మెల్యేగా విజయం సాధించడం ఖాయమని తేల్చేసిన పొదలకూరు సభ.
చేయడానికి వచ్చాను. ఈ ముఖ్యమంత్రికి ఒళ్ళంతా అహంకారం, విధ్వంసం, ఎక్కడికక్కడ దోపిడీ, ఇది తప్ప ఇంకేమీ తెలియదు. అలాంటి ముఖ్యమంత్రిని ఇంటికి పంపించాలా లేదా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇప్పుడే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు కొన్ని విషయాలు చెప్పారు. నాకు అనిపిస్తుంది ఇక్కడ నేను ఎప్పుడో కేజీఎఫ్ వన్, కేజీఎఫ్ టూ అని విన్నాను. ఎందుకంటే కేజీఎఫ్ నా కాన్స్టిట్యున్సీ పక్కనే ఉంటుంది, కుప్పం పక్కనే కేజీఎఫ్ ఉండేది. కుప్పంలో కూడా గోల్డ్ మైన్స్ ఉన్నాయి. అయితే ఈరోజు మీరు ఒక్కసారి ఆలోచిస్తే ఇక్కడ కేజీఎఫ్ వన్ కే రావాలి, అవునా కాదా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. కేజీఎఫ్ అంటే Kakani Govardhan fields. Kakani K G F create చేసుకున్నావు, అందులోనే నిన్ను పాతి పెడతానని చెప్పి హెచ్చరిస్తున్నా. అక్రమంగా క్వార్ట్జ్ తవ్వకాలు, సిలికా తవ్వకాలు, గ్రావెల్ తవ్వకాలు, ఈ అవినీతి మంత్రి ఎంత లోతు కూడిపోయాడంటే మళ్ళీ పైకొచ్చే అవకాశమే లేదు. శాశ్వతంగా గోతులోనే ఉంటాడు, ఏమాత్రం అనుమానం అవసరం లేదు. నువ్వు తవ్విన గోతులే, నువ్వు కొట్టిన ఈ కొండలే, నువ్వు దోచిన ఈ సహజ వనరులే రేపు నీకు రాజకీయ సమాధి కట్టబోతున్నాయి. కబద్దార్, జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తున్నా.
నేను అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ, మంత్రి ధాన్యం రైతు తన జీవితంలో ఎప్పుడైనా ఇంత కష్టం చూశాడా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. ఏమైనా చెప్తారు, మీ చెవర్లో పూలు పెట్టాలనుకుంటున్నాడు. ఈసారి మీరు చెప్పాలి, మా చెవర్లో పెట్టడం కాదు, అందరం కలిసి సైకో చెవిలో పువ్వు పెడతామని గట్టిగా చెప్పండి కూడా చెప్పండి. ఇప్పుడు ఏం తమ్ముళ్ళు చెప్పాలంటే తమ్ముళ్ళు, కోర్టులో కూడా ఫైల్స్ దొంగిలించిన దొంగ ఈ కాకాని. చూసారా ఎంత నాటకాలు రాయుడు? చెప్తున్నా మళ్ళా అన్ని కక్కిస్తా, వాస్తవాలన్నీ కక్కిస్తా. కోర్టులో ఎవడు ఫైల్ దొంగిలించాడో ఆ దొంగను కూడా పట్టుకొని పోలీసులకు అప్పచెప్పడమే కాదు, గుణపాఠం చెప్పే బాధ్యత మాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. నిన్ననే ఈరోజే పంటపాలెంలో మద్యం డంపు పంతొమ్మిది కంటే ముందు కూడా డంపెట్టిన పద్నాలుగులో జ్ఞాపకం ఉందా మీకు? అప్పుడు గోవా మద్యం వచ్చింది, అప్పుడు కూడా పట్టుబడ్డాడు. ఆ కేసు ఇంకా ఉంది. నిన్ననే పంటపాలెంలో డంప్ ఉంటే మన చంద్రమోహన్ రెడ్డి కంప్లైంట్ చేశాడు, కానీ నాలుగు కారుల్లో బయట పంపించి ఫైనల్ గా పట్టుకుంటే ఒక్క డంపు మాత్రం దొరికింది. తమ్ముళ్ళు, మీరు ఒకటే గుర్తు పెట్టుకోవాలి, ఒక దుర్మార్గుడి చేతల్లో చేసే పరిస్థితికి వచ్చాడు. ఇక్కడే స్వర్ణముఖి ఉంది, ఇసుక దొరుకుతా ఉందా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. ఒకప్పుడు ఒక ట్రాక్టర్ ఎంత వెయ్యి రూపాయలు, అవునా కదా? ఇప్పుడెంత? ఐదు వేలు, నాలుగు వేలు ఎవడికి పోతా ఉందని అడుగుతున్నా. భూముల కుంభకోణం ఇవన్నీ కూడా మీరు చూస్తే మొత్తం పెద్ద ఎత్తున దోపిడీ చేసి మనం అందరం భిక్షుగాళ్ళు అవ్వాలి, బికారులు అయిపోవాలి, డబ్బులంతా జగన్మోహన్ రెడ్డి ఉండాలి, ఆయన వేసే ఎంగిలి మెతుకులతో మనం బతకాలని ఆలోచించే దుర్మార్గుడు ఈ జగన్మోహన్ రెడ్డి. నా ఆలోచన అది కాదు, ఈ ప్రజలే రాజులు కావాలి మీ అందరికీ. అందుకే పేదల పొట్టగొట్టే వ్యక్తి నేను పేదల పక్షం పేదల పక్షం అంటారు కాదు, పెత్తందారి పోకూడదు, పేదవాళ్ళ పొట్టగొట్టే వ్యక్తి సైకో జగన్ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
తమ్ముడు, ఇక్కడ ఒక నెల్లూరులో నలభై నాలుగు వేల ఇండ్లు టిడ్కో ఇళ్లు కట్టాం. ఇచ్చావా అని అడుగుతున్నా. రంగులేసుకున్నావు, ఎందుకు ఇవ్వలేదని అడుగుతున్నా. నేను ఇప్పుడు హామీ ఇస్తున్నా, నేను వస్తానే టిడ్కో ఇళ్ళన్నీ ఉచితంగా మీకు ఇచ్చే బాధ్యత తీసుకుంటాను. నీకు మాత్రం నాలుగు వందలు ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టి ఊరికొక ప్యాలెస్ కావాలి. నేను చదివిస్తా, ఏదో ఆయన పెద్దగా చదివించేస్తానని మాట్లాడుతున్నాడు. చదివించలా, స్కూలుకు రంగులేస్తే నాణ్యత అంటే టీచర్ల నియామకం జరగాలి, సక్రమంగా టీచర్లు చదువు చెప్పాలి, నాణ్యమైన చదివిస్తే ప్రపంచాన్ని జయించే శక్తి మన పిల్లలకు ఉందని మరొక్కసారి మీ అందరికీ తెలియజేస్తున్నా. అలాంటిది విద్యని నాశనం చేశారు. విద్యాశాఖ మీద జగన్ తెగులు వచ్చే పరిస్థితి వచ్చింది. ఏదో క్లాస్ వార్ అని కాదు, క్యాష్ వార్. నేను పదే పదే చెప్తున్నా, రాష్ట్రంలో ఉండే డబ్బులంతా ఎక్కడికి పోయిందంటే ఎక్కడికి పోయింది తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. తాడేపల్లి కొంపకు పోయిందా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. తమ్ముళ్ళు, నేను అడుగుతున్నా ఒక మాట. ఒకప్పుడు క్వార్టర్ బాటలు మద్యం, మద్యం బాబులు కూడా ఇక్కడ ఉంటారు. ఆ రోజు తమ్ముళ్ళు ఎంత? అరవై రూపాయలు. ఇప్పుడు ఎంత తమ్ముళ్ళు అని అడుగుతున్నా? రెండు వందలు అవునా కాదా? నూట నలభై రూపాయలు. నాణ్యత ఉందా దాంట్లో? ఎక్కడైనా సరే ఆన్లైన్ పేమెంట్ తీసుకున్నారా? కడాన కిళ్ళి కొట్లో, తోపుడు బండ్లో, టీ వాలా, అందరూ చాయ్ వాలా కూడా నేరుగా ఆన్లైన్ పేమెంట్ తీసుకున్నారు. అక్వా పరిశ్రమకి పూర్వ వైభవం వస్తుంది. రూపాయి యాభై పైసలకి కరెంట్ ఇచ్చే బాధ్యత నాదని మీ అందరికీ హామీ ఇస్తున్నాను. ఏం తమ్ముళ్ళు, జాబ్ క్యాలెండర్ వచ్చిందా? డిఎస్సి వచ్చిందా? ఉద్యోగాలు వచ్చాయా మీకు? ఇప్పుడు చెప్తున్నా మళ్ళా మీ అందరికీ, ఉద్యోగాలు ఇస్తా, జాబ్ క్యాలెండర్ పెడతా, మొదటి సంతకం డిఎస్సి పైనే పెడతానని మీ అందరికీ హామీ ఇస్తున్నా. అదే కాదు, సూపర్ సిక్స్ లో ఇరవై లక్షల ఉద్యోగాలు, సంవత్సరం నాలుగు లక్షలు ఇచ్చే బాధ్యత నాది. ఇది కాకుండా నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు నెలకిస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకో పక్క దళితులు ఉద్ధరిస్తా ఉన్నాడు, నా బీసీలు అన్నాడు, నా ఎస్సీలు అన్నాడు, నా ఎస్టీలు అన్నాడు, నా మైనారిటీస్ అన్నాడు. అందరి తోకలు కట్ చేసిన దుర్మార్గుడు ఈ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అందుకే నేను మిమ్మల్ని అందరినీ ఒకే మాట కోరుతున్నాను, ఇంత అన్యాయం చేసిన వ్యక్తిని మీరు సహకరిస్తారా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా.
ఇప్పటికైనా మీ మీ ఆలోచనలు ఇప్పటికైనా మీ ఆలోచనలో మీరు ఆలోచించాలి. ఎన్ని పథకాలను రద్దు చేశాడు. ఇంకో పక్క చెప్పిన అబద్ధం చెప్పకుండా మళ్ళీ చెప్తానే ఉన్నాడు. నేను అందుకని మొన్న మీరు చూశారు, శవ రాజకీయాలు చేయడంలో దిట్ట. మొన్న ఏప్రిల్లో మీరు చూశారు, ఎలక్షన్ కమిషన్ చెప్పింది ఏంటి? ఎవరైతే వాలంటీర్స్ ఉన్నారో వాలంటీర్స్ అనేవాళ్ళు ఎలక్షన్ లో ఇన్వాల్వ్ కాకూడదు అని చెప్పారు. అదే మరి సచివాలయం స్టాఫ్ వెళ్ళి ఇంటింటికి వెళ్ళి పెన్షన్లు ఇవ్వడానికి పెద్ద ఆంక్షలు లేవు. బియ్యంతో పాటు నలభై రూపాయలకి రెండు కిలోలు కందిపప్పు ఇచ్చాం. జ్ఞాపకం ఉందా మీకు అని అడుగుతున్నాను. ఈ రోజు ఎంత చేసాం? అది అరవై ఏడు రూపాయలు, డెబ్బై రూపాయలు అనుకుంటా. ఎంత చక్కెర కిలో గోధుమ పిండి పదహారు రూపాయలకే ఇచ్చాం. అది ఇస్తున్నాడా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. పండుగల సమయంలో పేదవాళ్ళకి సంక్రాంతి కానుక ఇచ్చాం, రంజాన్ తోఫా ఇచ్చాం. ఇప్పుడు ఇస్తున్నాడా అని మిమ్మల్ని అడుగుతున్నా. సన్న బియ్యం చెప్పి మోసం చేసిన సన్నాసి ఈ జగన్మోహన్ రెడ్డి, అవునా కాదా? సన్న బియ్యం వస్తా ఉందా? వచ్చే అవకాశం ఉందా? ఈయన టైం అయిపోయిందా లేదా? మోసం చేసిన సన్నాసి అవునా కాదా? అవునంటే గట్టిగా చెప్పండి కూడా చెప్పండి. మొత్తం ఎక్కడికక్కడ స్మగ్లింగ్. రెండు వేల పదమూడు పంతొమ్మిదిలో పద్దెనిమిది లక్షల మెట్రిక్ టన్నులు బియ్యం మన రాష్ట్రం నుంచి విదేశాలకు ఎగుమతి అయితే, రెండు వేల ఇరవై రెండులో నలభై తొమ్మిది లక్షల ధాన్యం బియ్యం విదేశాలకు ఎగుమతి అయ్యే పరిస్థితి వచ్చింది. అంటే పేదవాడికి ఇచ్చే బియ్యం కూడా రీసైక్లింగ్ చేసి విదేశాలకు ఎగుమతి చేస్తున్నటువంటి దుర్మార్గుల ముఠా ఇదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. సంక్షేమ కార్యక్రమాలు నేను ఒకటే చెప్తున్నాను, మాట్లాడితే మనం ఆపేస్తా ఉంటున్నారు. నీకంటే ముందు.
ఒక్క వాగు దాటించలే దాటించలేక బలహీనంగా ఉండిపోయిన వీళ్ళు నాయకులు. బాబు గారి పుణ్యం అంటే పదివేల ఎకరాలు దక్షిణ కాలువ నీళ్లు తెచ్చాం. డేగపూడి బండేపల్లి కెనాల్ అదొక వరం మనుబోలు మండలంలో పొట్టేళ్ల కాలం నుంచి మొత్తం డేగపూడి బ్రాంచ్ కెనాల్. దాంట్లో వెంకటాచలం ఇచ్చిన నాయకుడు మన నాయకుడు అని చెప్పేసి మీ అందరికి నేను మనవి చేసుకుంటున్నా. ఈ విధంగా నేను పోతే నేను పోతే పదకొండు గంటలకి రాత్రి పదకొండు గంటలకు కూడా బీపీటీ బోనస్ ఇచ్చిన నాయకుడు, పుట్టికి పదిహేడు వందల నలభై రూపాయలు ఇచ్చిన నాయకుడు, ఒక్క నెల్లూరు జిల్లాకి ఇచ్చిన నాయకుడు మన నాయకుడు చంద్రబాబు నాయుడు. అదే నాన్ ఫిషర్మెన్ ప్యాకేజ్, ఇవన్నీ బీపీటీకి బోనస్. రెండు వేల పద్దెనిమిదిలో ఒక్క చుక్క పెన్నా నదికి రాకపోతే నలభై ఎనిమిది పాయింట్ ఐదు టీఎంసీలు శ్రీశైలం నుంచి తెచ్చి నాలుగు పుట్లు ఐదు పుట్లు పండించుకున్నామంటే నాయకుడు పుణ్యం అని చెప్పేసేసి మీ అందరికి నేను మనవి చేసుకుంటున్నా. తొంభై ఆరులో మనం కృష్ణపట్నం పోర్టు ముఖ్యమంత్రి, ఆ రోజు నేను ఎమ్మెల్యే, ఈరోజు కంటైనర్ పోర్టు తరలిపోయింది. ఈ మంత్రి ఏదేమైనా సరే ఈరోజు కండలేరు ఫారెస్ట్ క్లియరెన్స్ వల్ల ఒక లక్ష ముప్పై వేల ఎకరాలు అడిషనల్ గా జిల్లాకి వచ్చిన విషయం కూడా మీ అందరికి నేను మనవి చేస్తాను. దాదాపు పన్నెండు వేల మంది తెలుగుదేశంలో చేరారంటే ఏ విధంగా ఉందో ఒక్కసారి ఆలోచించుకోమని కాకాని గోవర్ధన్ మీకు తెలియజేస్తున్నా. ఆఖరాన ఒక విజ్ఞప్తి, ఆఖరాన నేను నాలుగు సార్లు ఓడిపోయి ఉండొచ్చు, నేను ఆస్తులు అమ్ముకున్నానే కానీ ఇంకొకసారి డైరెక్ట్ ఎలక్షన్ లో లేకుండా మీ ముందు మీకు సేవ చేస్తాను. బతికినంత కాలం బతికున్నంత కాలం సర్వేపల్లికి, ఈ జిల్లాకి, రాష్ట్రానికి, పార్టీకి నేను సేవ చేస్తానని చెప్పి తెలియజేసుకుంటూ ఈరోజు ఎన్డీఏ ఇక్కడ వరప్రసాద్ గారికి ఒక ఓటు, నాకు ఒక ఓటు, అక్కడ ప్రధానమంత్రి మోడీ గారు, ఇక్కడ మనకి పవన్ కళ్యాణ్ హీరో సపోర్ట్ పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ.